నా భర్త పుష్ప టూ సినిమాలో చెట్లు నరికేస్తాడు, స్మగ్లింగ్ చేస్తాడు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు స్నేహారెడ్డి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అల్లు అర్జున్ అలాగే స్నేహారెడ్డిల గురించి మనందరికీ తెలిసిందే. వీరిద్దరూ ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. ఇక సోషల్ మీడియా వేదిక కూడా చాలా తక్కువగా ఉంటారు. సోషల్ మీడియాలో తక్కువ యాక్టివ్గా ఉంటారు. అయితే రీసెంట్గా ఎప్పుడైతే ఈ పొలిటికల్కి సార్వత్రిక ఎన్నికలు మొదలయ్యాయో అప్పటి నుంచి, అంతకంటే కొంచెం ముందు నుంచి కూడా స్నేహారెడ్డి పొలిటికల్గా కాకుండా మరి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే వారు ఎటైనా అకేషన్కి వెళ్ళినప్పుడు దానికి సంబంధించిన ఫొటోస్ కూడా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తుంటారు స్నేహారెడ్డి. రీసెంట్గా సార్వత్రిక ఎన్నికల్లో మరి తానే తన భర్తను మోటివేషన్ చేసి తన ఫ్రెండ్ కోసం మరి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ప్రచారానికి తీసుకెళ్లిందనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ పుష్ప టూ అయితే దాని కారణంగానే ఒక చిక్కులో పడిందని చెప్పాలి ఆ సినిమా. ఇక ఆ సినిమాపై ఉద్దేశించి రాజకీయవేత్తలు కూడా మాట్లాడుకొస్తున్నారు. ఇలా చెట్లు నరకడం, ఇలా స్మగ్లింగ్ చేయడం సినిమాలలో కరెక్ట్ కాదు, అవి మంచి విషయాలు కాదంటూ కూడా ఎంతో మంది మాట్లాడుకొచ్చారు. అయినప్పటికీ కూడా అల్లు ఫ్యామిలీ వినకుండానే మరి మాట మాటకి మాట మాట్లాడుకొస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో స్నేహారెడ్డి కూడా మాట్లాడుకొస్తూ అది సినిమా సినిమా తగ్గట్టుగా డైరెక్టర్ ఏం చెప్తే హీరో అది చేయాలి కాబట్టి అదేవిధంగా నా భర్త చేస్తున్నాడు. ఆ సినిమాలో స్మగ్లింగ్ చేయడం ఉంది, చెట్లు నరకడం ఉంది, ఆయన అలానే ప్రవర్తిస్తాడంటూ మాట్లాడుకొచ్చినట్లుగా సమాచారం.